MYTV Telugu ఛానల్కి స్వాగతం.
సివిల్ సప్లై హమాలీలకు కూలిరేట్లు పెంపుదల చేసి ఎరియర్స్ తో కలిసి జీవో విడుదల చేయాలని ఏఐటియుసి జిల్లా కౌన్సిల్ సభ్యుడు దేవా, ఏఐటియుసి మదనపల్లి పట్టణ కార్యదర్శి తిరుమల డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సివిల్ సప్లైస్ హమాలీ వర్కర్స్ యూనియన్ నాయకులు నర్సింహులు, అయూబ్, విజయ్ కుమార్, వీరాంజనేయులు, మహమ్మద్ రఫీ, మస్తాన్, ముబారక్, జగదీష్, నధీం, దిలీప్, ఆనంద తదితరులు పాల్గొన్నారు.
కామ్రేడ్స్, ఈరోజు రాష్ట్ర నాయకత్వం ఏఐటీయూసీ పిలుపు మేరకు 3 రోజుల నుండి గత 2 రోజులుగా కళ్ళ గంతలు కట్టుకొని మరియు నిన్న గేటు దగ్గర నిరసన ప్రదర్శించినాము. ఈరోజు 2 గంటలు మెరుపు సమ్మె చేయాలని రాష్ట్ర నాయకత్వం ఆదేశం మేరకు ఈరోజు మేము 2 గంటలు పని నిలిపివేస్తున్నాము. దీనికి కారణం గత 2 సంవత్సరాలు ముగిసిన తర్వాత మాకి జీతాలు పెంచాలని డిమాండ్ చేశాము. ఇప్పటికి అగ్రిమెంట్ పూర్తయ్యి 9 నెలలైనా రాష్ట్ర ప్రభుత్వం కానీ మా నాయకత్వం చెప్పిన మాట వినడం లేదు, మా కష్టాలను గుర్తించడం లేదు. మేము ఎన్ని పోరాటాలు చేసినా వాళ్ళకి చీమ కుట్టినట్టు కూడా లేదు. కనుక మా అరియర్స్ డబ్బులు తొందరగా పెంచాలని రాష్ట్ర కొత్త అగ్రిమెంట్ ప్రకారము పెంచిన డబ్బులు వెంటనే మాకు అందజేయాలని మరియు దసరా బోనస్ 2000 ఎక్స్ట్రా పెంచాలని, కూలీ డబ్బులు జీతాలు ప్రతి నెల 7వ తేదీ లోపల మాకు అందజేయాలని రాష్ట్ర ప్రభుత్వము ఏఐటీయూసీ చెప్పడం వల్ల మేము ఈరోజు డిమాండ్ చేస్తున్నాము. మరియు మా ఏఐటీయూసీ మదనపల్లి సివిల్ సప్లై కార్మికులు 2 గంటలు మెరుపు సమ్మెగా ఈరోజు నిలిపివేస్తున్నాము. జై కామ్రేడ్స్. అంతేపా.